కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్ పరిధిలో రైతులకు ఈ ఏడాది రబీ సీజన్ గడ్డుకాలంగా మారింది. తీవ్రమైన చలి వలన వరి నారుమడులు ఎదగకపోవడంతో నాట్లు వేయటం ఆలస్యమవుతోంది. సాధారణంగా డిసెంబర్ నెలాఖరు కల్లా నాట్లు పూర్తి కావాల్సి ఉండగా ప్రస్తుతం ఆ పరిస్థితి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
అన్నా మళ్ళీపోతున్నాము.
బాన్సువాడ కాన్స్టిట్యూషన్ అన్నారం గ్రామం. ఇప్పటికి దాదాపు ముప్పై రోజులు దాటిపోయింది, నలభై రోజులు దగ్గరకు వస్తుంది. నార్మల్ వాతావరణం సహకరియక వెదర్ ప్రాబ్లం వల్ల నాట్లు పెరుగుతాయి. ఇంకా ఇయ్యాలంటే ఇంకా పది రోజులు పడుతుంది దాదాపు. ఇప్పుడు డిసెంబర్ లాస్ట్ కల్లా నాట్లు అయిపోతుండే ప్రతిసారి. ఈసారి కాకపోవడం వల్ల జనవరి లాస్ట్ దాకా బి నాట్లు అయితే కావు. అప్పటికి వడగండ్ల వానలు మార్చు పదహారో తారీఖు.
నేను బీర్పూర్ కాన్స్టిట్యూన్సీ రైతుని. చలి తీవ్రత వల్ల కుతాలు పెరుగుతలేవు. కొంచెం బీఆర్ఓలు అచ్చుట్ల కొంచెం కొంచెం సేపు ఉంది. కానీ చలి వల్ల అసలు ఏం నార్లు పెరుగుతలేవు, బాగా వెనకబడిపోయినాయి. డిసెంబర్ లాస్ట్ ఎండింగ్ కల్లా ఇంతకుముందు నాట్లు నాట్లు వేసుడు అయిపోతుండే. ఈ చలి తీవ్రత వల్ల జనవరి లాస్ట్ వరకు కూడా అయితే కావో కొంచెం అట్లా అనిపిస్తుంది. బాగా ఇబ్బందులు ఉన్నాయి రైతుల పరిస్థితి.
జిల్లా బీర్కూర్ మండల్ చించోలి విలేజ్. దాదాపుగా మేము నారు పోసి నలభై రోజుల పైన అవుతుంది. ఈ చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల మాకు నారు రావడం లేదు. ఇంకా నాట్లేనికి అవుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర కుతం పోసి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇంకా కుతం నాటేనికి రాలేదు. అప్పటికి అంటే ముందు ముందు ఇంకా మనకు అప్పటికి ఎండాకాలం నాట్లు వచ్చే లోపు అంటే మనకు వడగళ్ళ వానలు పడతాయి. కావున అప్పుడు కూడా నష్టపోతాం రైతులం. చాలా.